కి అఖండ గోదావరి ప్రాజెక్టు ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి నిర్ణయించుకుంది ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించేలా పనిచేయాలని దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేమందరం కూటమి భాగస్వాములు అందరూ అనుకొని ప్రతిదీ కూడా ముఖ్యంగా పర్యాటక రంగంలో ఎక్కువగా యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి అంటే మీరు ఊహించుకొని దీనికే ఈ చేస్తున్న ఈరోజు ప్రాజెక్ట్కి ముందుగా స్టార్ట్ అయితే దాదాపు ఒక ఎనిమిది వందల మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది దీనివల్ల ఇవన్నీ కాకుండా దాదాపు నాలుగు లక్షల మంది పూర్తయితే నాలుగు లక్షల మంది కనీసం సంవత్సరానికి పర్యాటకుల మినిమం అని అంతకుమించి పైకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి దీనికి గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ప్రత్యేకించి ఇందాక సోదరి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీమతి పురంధేశ్వర గారు చెప్పినట్టుగా మీరు డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అంటే అది పదంలాగా ఉండిపోద్ది మీకు తెలుసు కదా మీరు బైకుల్లో నేను ఎప్పుడు గోదావరి జిల్లాలో తిరుగుతుంటే మీ బైకులు సౌండ్లో తెలుసు కదా ఎలా ఉంటుంది కారణంగా ఉంటాయి బైక్ సౌండ్ చెవులు చిల్లులు పడేలా ఉంటాయి ఎందుకని మీరు కోరుకుంటారు సీసీ ఎక్కువ ఉండాలి పవర్ ఎక్కువ ఉండాలి ఇంజన్లో అని పవర్ ఎంత ఎక్కువ ఉంటే ఇంజిన్ అంత ముందుకు వెళ్తుంది అలాగే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఇక్కడ మన శక్తివంతమైన కం మనకి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో కూడా అంతే దానికి మించి దానికి వంద ఇంతులు మించిన శక్తివంతమైన నాయకులు శక్తివంతమైన ప్రభుత్వం ఉంటే మనకి ప్రాజెక్టులు చాలా అవలీలుగా అవుతాయి వెంటనే చాలా తొందరగా పూర్తి చేయొచ్చు అందుకనే దీన్ని మనం డబుల్ ఇంజన్ సర్కార్ అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే పదం మీకు అర్థం కావడానికి చెప్తున్నాను మీ బైకులు గుర్తుపెట్టుకోండి వేగంతో ఎంత ముందుకు వెళ్తాం కాకపోతే ఆ వేగం మనల్ని మనకి గమ్యానికి చేర్చేలా ఉండాలి అందుకని అలాంటి చాలా ప్రత్యేకమైన గైడ్ లైన్స్ తోటి ముఖ్యంగా ఈరోజు మనకి విచ్చేసిన మన టూరిజం శాఖ కేంద్ర టూరిజం శాఖ మార్చులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఈ రోజున మన స్టేట్కి మద్దతు ఇవ్వటం ఈరోజు మొదటిసారి కాదు ఈరోజున మనకు విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా మనకి ఈ రోజున దాన్ని ప్రైవేట్ మనకి ప్రైవేటీకరణ కాకుండా ఆపడగా మనం కాపాడగలిగామంటే దానికి ముందస్తుగా దానికి బీజం పలికి మనకి బీజాలు చేసింది గజేంద్ర సింగ్ షెకావత్ గ్రా జలశక్తి మినిస్టర్గా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ని ఇట్స్ ఐ బీన్ టాలింగ్ యూ దట్ హౌ మచ్ యూ హవ్ అండర్స్టూడ్ పోలవరం ప్రాజెక్ట్స్ అంటే పోలవరం ప్రాజెక్ట్ ఆయన మనకున్న అంటే నిజంగా చెప్పాలంటే నాకు కూడా అంత డీటెయిల్డ్గా నేను అర్థం చేసుకోలేనేమో కానీ ఆయన బీయింగ్ ఎ పబ్లిక్ సర్వెంట్ ఫార్మర్ పబ్లిక్ సర్వెంట్ ఆయన అర్థం చేసుకుని పోలవరం ప్రాజెక్ట్ని